2014కు రాష్ట్ర విభజనకు ముందు హస్తం పార్టీ హవా ఉన్న బోధన్లో ఆ తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతగా ఉన్న సుదర్శన్ రెడ్డి వరుస హ్యాట్రిక్ విజయాల తర్వాత గత 2 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయితే మరోసారి గెలిచి సత్తా చాటాలని ఆయన భావిస్తున్నారు. గతంలో కీలక శాఖలకు మంత్రిగా చేసిన సుదర్శన్ రెడ్డి గెలుపు ఈసారి నల్లేరుపై నడికేనన్న భావనతో ఉన్నారు. అయితే ఇక్కడి నుంచి బీజేపీ నుంచి మోహన్ రెడ్డి పోటీకి నిలిపింది. మైనార్టీ ఓట్లు ప్రముఖ పాత్ర వహించడం ద్వారా మరోసారి విజయం సాధించాలని షకీల్ భావిస్తున్నారు. విజయం సాధించి హ్యాట్రిక్ కొట్టాలని ఆయన లక్ష్యంగా పెట్టుకున్నారు. తద్వారా ప్రభుత్వంలోనూ కీలక అవకాశాలు లభిస్తాయని ఆశపడుతున్నారు. బోధన్ అసెంబ్లీ సెగ్మెంట్లో 246 పోలింగ్ బూతులుండగా పురుష ఓటర్లు 1,03,577, స్త్రీ ఓటర్లు 1,12,381, ట్రాన్స్జెండర్లు 5 మంది ఉన్నారు. మొత్తం ఓటర్లు 2,15,963 మంది ఉన్నారు. బోధన్ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు కీలక భూమిక పోషిస్తారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీకి గంపగుత్తగా సహకరిస్తున్న వారు ఇప్పుడు ఎవరికి మద్దతిస్తారన్న దానిపై ఎంతో ఉత్కంఠ నెలకొంది. ఇక్కడ ముస్లిం సామాజిక వర్గం ఓటర్లు 20 నుంచి 22% వరకు ఉన్నారు. కమ్మ ఓటర్లు ఇక్కడ 10%కి పైగా ఉన్నారు. ముదిరాజులు 10%, మున్నూరు కాపులు 9.5%, మాదిగలు 9%, గౌడ్లు 8%, మాల ఓటర్లు 6%కి పైగా ఉన్నారు. యాదవులు 4.5%, రెడ్లు 2.5% మేర ఉండగా లింగాయత్లు సైతం ఇక్కడ 3%కి పైగా ఉన్నారు. ఇతరులు 15% మేర ఉన్నారు.